Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు కొన్ని జిల్లాలలో పంపిణీ చేసినటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు ఇక రేపు ఈరోజు కూడా కొన్ని జిల్లాలలో డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అర్హతల జాబితా మరియు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒక ఎకరం నుంచి రెండు, మూడు, నాలుగు, ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు ఈ రైతు భరోసా డబ్బులను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మనకి భారీగానైతే అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి ఈ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రైతు భరోసా డబ్బులని విడుదల చేయడం అయితే జరుగుతుందో, మొదటిగా ఎటువంటి జిల్లాలలో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుందో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇటు మన పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కూడా డబ్బులను పంపిణీ చేసేందుకు దీపావళి కానుకగా మనకి కేంద్ర ప్రభుత్వం కూడా జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మన మొదటిగా తెలంగాణలో పిఎం కిసాన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి రైతులు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను రిలీజ్ చేసేందుకు దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నిధులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. మొదటిగా ఒక ఎకరం నుంచి మొదలుకొని ఐదు ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతులకి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు, అటు తర్వాత ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు మనకి దాదాపు ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు, మొత్తం పదివేల కోట్ల రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. అటు మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ డబ్బుల కోసం ఇరవై ఒకటో విడత కింద కోసం పదివేల కోట్ల రూపాయల నిధులు అనేది మనకి ఏదైతే డబ్బుల్ని విడుదల చేసేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీపావళి పండుగ కానుకగా కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ అక్టోబర్ నెల చివరి ఆఖర్ల నుంచి డబ్బులను పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొత్తం ఎనిమిది వేల డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే కేవైసీ ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.